ఏమ్మా చెప్పండి, పెన్షన్ వస్తుందా?
నా పేరు శేషయ్య సార్. నేను బ్లైండ్. పెన్షన్ వస్తుంది సార్, 6,000 వస్తుంది సార్.
ఎంత వస్తుంది? హ్యాపీనా?
Very much happy sir. నేను మన పార్టీలో దివ్యాంగుల సెల్కి స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీగా కూడా వర్క్ చేస్తున్నాను ఇప్పుడు right now. So that is not at all problem. Just ఒకటి విషయం ఏంటంటే, ఇప్పుడు అప్కమింగ్ డిఎస్సి నోటిఫికేషన్ ఉంది సార్. మనకి ఆల్రెడీ షార్ట్ నోటీస్ వచ్చింది కదా, అందులో నేను కడప నుంచి sir, I belongs to Kadapa. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే
ఏమన్నా రిప్రజెంటేషన్ ఏమైనా ఉందా?
సార్, మొన్న లోకేష్ సార్కి ఒకటి ఇచ్చింది సార్.
ఇచ్చావు కదా. నీ పేరేంటి?
శేషయ్య సార్.
శేషయ్య.
సార్.
బుక్లో రా శేషయ్య.
Phone number.
ఇటు ఎక్కడ మీది?
కడప సార్.
ఏం కావాలి నీకు?
మనకి ఇప్పుడు నోటిఫికేషన్లో బీకామ్ కంప్యూటర్స్ అయిపోయింది, స్పెషల్ ఎడ్యుకేషన్లో డిప్లొమా అయిపోయింది సార్.
డిఎస్సి. నువ్వేం చేసుకున్నావు? నువ్వేం చదివావు?
అయితే ఏం లేదు, నెక్స్ట్ ఇప్పుడు మాకు స్క్రైబ్ అలౌ చేస్తారు. ఎగ్జామ్ ఏంటంటే యాజ్ యూజువల్గా వేరే వాళ్ళు రాస్తారు, మేము చెప్తే రాస్తుంటారు అన్నమాట.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే as per the terms of government వాళ్ళు ఏ ఎగ్జామ్కైనా 9th class వాళ్ళు అంటూ వాళ్ళు తీసుకొస్తున్నారు. But according to the GO of government ఏముందంటే one step below to the candidate అని ఉంది. వాళ్ళు అది అమలు చేయకుండా 9th class వాళ్ళని తీసుకొచ్చేసి ఆ పిల్లలు పాపం వాళ్ళకి ఎగ్జామ్ ఎలా రాయాలో తెలియదు, ప్యాటర్న్ తెలియదు, వాళ్ళకి ప్రీ ట్రైనింగ్ ఉండట్లేదు, ఏమి ఉండట్లేదు సార్.
చెప్పారు కదా లోకేష్ గారికి.
చెప్పాను సార్, సార్ చూస్తామని చెప్పారు. సో దీనివల్ల నష్టపోతున్నాను సార్. కాస్త మీరు దీంట్లో ఏదైనా కొంచెం కింద మా DO గారికి కానీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మా కొంచెం మేము తీసుకెళ్ళిన వాళ్ళని అలా చేసినా పర్లేదు, లేదా వాళ్ళైనా ముందు ప్రీ ట్రైన్డ్ చేసినా పర్లేదు.
ఓకే, నేను చెప్తాను. ఓకే, నేను చెప్తాను. నీ నెంబర్ ఎంత? Phone number?
9701149359
Okay okay okay, thank you.
sir. Thank you very much.